పలమనేరు నుంచి మండిపేట కోటూరు వయా కూర్మాయి మీద పోయే గ్రామ రోడ్డుకి గడ్డూరు కాలనీ, పలమనేరు మున్సిపాలిటీ సంబంధించి గడ్డూరు కాలనీలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు అక్రమంగా రోడ్డును ఆక్రమించి కట్టడం జరుగుతూ ఉన్నది. దాన్ని గతంలో విఆర్ఓ గారు దాన్ని అబ్జెక్షన్ పెడితే అతని మీద దౌర్జన్యం చేయడం జరిగింది. అతని మీద కేసు కూడా అయింది. వాళ్ళు వచ్చిందని బెయిల్ పైన ఉన్నారు. మరలా ఇప్పుడు ఆఫీసర్లు ఎలక్షన్ హడావిడిలో ఉన్నందువలన మరియు మళ్ళీ ఇప్పుడు వచ్చి యథారాయ తథాప్రజ అన్నట్టు మళ్ళీ వాళ్ళు కట్టడం స్టార్ట్ చేస్తున్నారు. దాన్ని మేము అడిగిన దానికి మా మీద అల్ట్రాసిటీ కేసులు పెడతాం అది ఇది మమ్మల్ని బెదిరించడం జరిగింది. ఆఫీసర్ గారు దాన్ని ఖండించి చర్య తీసుకొని కోరుతున్నాం.
చర్య తీసుకున్నాను.
గడ్డూరు కాలనీ పాత కాలనీ నందు 1066 సర్వే నంబర్లో మణి అనే అతను, గౌరీశంకర్ అతను కొడుకు గౌరీశంకరు ఇద్దరు విఆర్ఓ గతంలో విఆర్ఓ చంద్రశేఖర్ పైన దౌర్జన్యం చేయడం జరిగింది. ఆ కట్టడం ఆపిన దానికి ప్రస్తుతం అది బెయిల్ మీద ఉన్నారు, కేసు మీద ఉంది. అయినా ఇప్పుడు దాన్ని యథావిధంగా కొనసాగడం జరుగుతున్నది.
పలమనేరు నుంచి కూర్మై పోయే రోడ్డులో, కాపల్లి దొడ్డిపల్లి పోయే రహదారిలో ఆర్ఎంబి రోడ్లో రోడ్డుకు రాంగ రాంగా ఒకరు చూసి ఒకరు రోడ్ సైడ్ కట్టుకుంటూ రోడ్డుకు వచ్చే పోయే
కాపల్లి దొడ్డిపల్లి ఆర్ఎంబి రోడ్డు
10 అడుగులు లోపల.
దారి కూడా అడ్డం చేసుకుంటున్నారు. దాన్ని దయచేసి గౌరవించి దానికి ముందు గవర్నమెంట్ ఆఫీసర్లు పోయి అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఆల్రెడీ కేసులు కూడా పెట్టారు వాళ్ళ పైన.
వాళ్ళు అడ్డం.
అదంతా దౌర్జన్యం చేసి కూడా మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్ కోర్టులో మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది ఖండించాల్సింది కోరుతున్నాను.